నమస్తే friends, welcome to my channel. Friends, నిజంగా చెప్పుకోవాలంటే ఒక విధంగా చూసుకుంటే జస్ట్ నేను ఒక వీడియోని రీచ్ చేశాను అనమాట. ఎలాగంటే నా ఇన్స్టాగ్రామ్లో అది ఎలా అనిపించిందంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఏంట్రా అంటే నెక్స్ట్ మన దేశ ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారిని అయితే తీసుకోవడం జరిగింది. అది చిన్న పోస్టర్ల ప్రకారంగా తయారు చేసుకుని అందులో మీరు పిఎంగా ఎంతమంది స్వాగతిస్తారు ఈయన్ని, ఎంతమంది స్వాగతించరు, అవునన్న వాళ్ళు కామెంట్ చేయండి, కాదన్న వాళ్ళు కామెంట్ చేయండి అని. అయితే అది నా ఇన్స్టాగ్రామ్లో పెట్టామంట. అది కూడా మీకు ఎక్కడో లేదంటే ఇటు సైడే పెడతాను. ఎంతమంది కామెంట్ మినిమం అదే నేను ఏదైతే పెట్టాను అన్నది కూడా చూపిస్తాను. పోస్టర్లు అన్నది ఏది పెట్టాను అన్నది కూడా ఇక్కడ పెడతాను. అయితే నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే ఆ వీడియో వచ్చి సుమారు 6000 మంది వీడియో చూశారు, 500 మంది లైక్ చేశారు, కామెంట్ వచ్చి 90 కామెంట్స్ వచ్చినాయి. S S S S S S S అనే వచ్చింది. అంటే నాకు అర్థమైంది ఏంటంటే దేశవ్యాప్తంగా ఒక విధంగా చూసుకుంటే ఈ వీడియో నేను ఫాస్ట్గా చేసేస్తున్నాను. నిజంగా చూడాలంటే కొన్ని రోజులు వెయిట్ చేస్తే పోనీ మీకోసం పార్ట్ 1 అయితే రిలీజ్ చేస్తాను. ఎనీవే నాకు చేయాలి ఈ వీడియో, అందరికీ తెలియాలి. మన భారతదేశ ప్రధానమంత్రిగా యోగి ఆదిత్యనాథ్ గారిని ఎంతమంది రావాలి అనుకుంటున్నారు అన్నది ఆ కామెంట్లు చూసి 90 కామెంట్లు, 500 లైక్లు, సుమారు 6000 మంది చూశారు. అంటే ఆశ్చర్యం వేసింది నిజంగా. ఆయన్ని ఎంతమంది స్వాగతిస్తున్నారు. మీరు కూడా మన ఛానల్లో ఒకవేళ ఇన్ కేస్ నెక్స్ట్ పిఎంగా ఆయన రావాలనుకుంటే మీరు కూడా బయోలో కామెంట్ చేయండి, ఎస్ఆర్ నో అని కామెంట్ చేయండి. ఎంతమంది స్వాగతిస్తున్నారు, ఎంతమంది స్వాగతిస్తలేదు. నిజంగా నాకు అయితే చాలా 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 అసలు యోగి ఆదిత్యనాథ్ గారిని వీడియోల్లో చూడడం, ఆయన చేసే పనులు చూడడం, ఇవన్నీ చూడడం, అవన్నీ చూసి అసలు ఈయన్ని ప్రధానమంత్రిగా ఏకీపిస్తారా లేదా అన్నది అయితే చేయాలనిపించింది. వీడియో చేశాను. మొత్తం మీద స్పందన అయితే చాలా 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 బాగుంది. ఎనీవే ఇది వన్ వీడియో అనుకోవచ్చు.
నెక్స్ట్ పార్ట్ 2లో రిలీజ్ చేస్తాను. అసలు ఎంతమంది ఆ వీడియో వాచ్ చేశారు, ఇప్పుడు ప్రజెంట్ అయితే 6000 మంది వాచ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, నా ఇన్స్టాగ్రామ్ పేజీలో. అలాగే కామెంట్స్ వచ్చి 90 మంది స్వాగతిస్తున్నారు. అయితే ఏంటంటే కొంతమంది అంటే ఒక ఐదుగురు ఎంతమందో నో అని చెప్పడం జరిగింది. అది పెద్ద విషయం కాదనుకోండి. ఎక్కువ కామెంట్స్ అంటే ఎంతమంది స్వాగతిస్తున్నారు అనేది ఎక్కువ కామెంట్స్ వచ్చిందని లెక్క తీసుకుంటాం మనం. అదేవిధంగా నేనైతే తీసుకున్నాను. లైక్ చేయడం కూడా చూసుకుంటే కామెంట్ పెట్టడం టైం లేని వాళ్ళు కూడా జస్ట్ లైక్ కొట్టారు. 500 మంది, 90 కామెంట్స్, 6000 మంది వాచ్ చేశారు ఆ వీడియో. నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. నెక్స్ట్ వీడియోలో అసలు ఈ వీడియో నేను ఇన్స్టాగ్రామ్లో మీరు కూడా చూసుకోవచ్చు. అది మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇక్కడ పెడతాను నేము, మీరు ఫాలో అవ్వండి, చూడండి, చూసి మీకు కూడా తెలుస్తుంది. ఒక విధంగా చూసుకుంటే నెక్స్ట్ ఏం జరిగిద్ది అన్నది అయితే పార్ట్ 1లో ఎంతమంది వాచ్ చేశారు ఈ వీడియో అన్నది నేనైతే మీకు కంపల్సరీగా రిలీజ్ చేస్తాను ఇంకో వీడియో చేసి. అంతవరకు బాయ్, జై హింద్.